ఫ్రెండ్స్, కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఎలక్షన్, ఆ తర్వాత మనకి రకరకాల మేనేజ్మెంట్స్ ఉన్న పనులు, వృత్తుల వల్ల లాస్ట్ కార్యవర్గ సమావేశం.
సభ్యత్వం చేసుకోవాలా. దాదాపు సభ్యత్వం ఒకరిద్దరు కూడా చేసినట్టు తప్పితే మిగతా వాళ్ళు సభ్యత్వం ఎక్కడి నుంచి రాలే. ఆ సభ్యత్వం అయితే మనం ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ముఖ్యంగా మనము చేయాల్సింది ఏంటంటే సభ్యత్వం నమోదు సభలు అయితేనేమి, తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఏం చేయాలనేది ఆ సమావేశం చర్చించిన తర్వాత ఎంత ఏ నిర్ణయాలు అనేది ఎంత తీసుకోవాలనేది సభ్యత్వం చేస్తారు. ఒకటి. రెండోది ఏంటంటే మనము అని అనుకోవడం జరిగింది. ఆ తర్వాత దాన్ని ఫైనల్ కూడా చేశారు. అయితే తర్వాత ఏం జరిగిందంటే ఎలక్షన్లకు కూడా రావడంతో.
ఇటురా. జర్నలిజం అనే వృత్తి కత్తి మీద సాములా మారింది. దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అనే చందంగా మారిన ఈ పరిస్థితుల్లో జర్నలిస్టుల సమస్యలు, ఇబ్బందులు తదితర అంశాలపై ఈరోజు APUWJ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ జిల్లాలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల ఇబ్బందులు, తర్వాత అన్నిటిపైన కూడా కూల కూలంకుషంగా చర్చించడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులకు మూడు సెంట్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయితే చివరి నిమిషంలో ఎన్నికలు కూడా రావడంతో నిలిచిపోయింది. అయితే ఇప్పుడు వచ్చిన టీడీపీ ప్రభుత్వం జర్నలిస్టులకు మూడు సెంట్ల స్థలాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చేర్చింది. దాన్ని గత ప్రభుత్వం మాదిరి కాకుండా ముందుగానే జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది. అలాగే జర్నలిస్టుల గతంలో insurance, health, accidental insurance, health కార్డులు ఉండేవి, అవి యథావిధిగా కొనసాగించాలి. అలాగే జర్నలిస్టుల పైన దాడులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, మీడియా సంస్థల పైన దాడులు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో వాటన్నిటిని దాడులు అరికట్టేందుకు యాంటీ అటాక్ కమిటీలు తిరిగి పునరుద్ధరించాలి. తర్వాత ఈ మీడియాపై స్వేచ్ఛను హరిస్తున్నారు కాబట్టి వా మీడియా స్వేచ్ఛను కూడా కాపాడాలని చెప్పి కూడా మేము సమావేశంలో చర్చించి చర్చించి తీర్మానం చేయడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రంలో ఎక్కడ జిల్లాలోనైనా రాష్ట్రంలోనైనా జర్నలిస్టులకు ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా APUWJ అండగా ఉంటుంది, వారి తరఫున పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. త్వరలో కర్నూలు జిల్లాలో ఒక పెద్ద APUWJ ఆధ్వర్యంలో సెమినార్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. కర్నూలు జిల్లాలో అది రాష్ట్ర నాయకులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయాన్ని ప్రకటించడం జరుగుతుంది. కనుక ఈ సెమినార్ను అంతా జిల్లాలోని జర్నలిస్టులంతా పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ జర్నలిస్ట్కి ఏ జర్నలిస్ట్కి ఏ సమస్య వచ్చినా APUWJ అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియ.
కర్నూలు జిల్లా APUWJ జిల్లా స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా జర్నలిస్టులు ఎదుర్కొన్నటువంటి వివిధ సమస్యలను ఇక్కడ చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం జర్నలిస్టులకు ఉన్నటువంటి హక్కులు కానీ జర్నలిస్ట్ సమస్యలు కానీ పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైంది. అదే క్రమంలో జర్నలిస్ట్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే దశకు తీసుకొచ్చింది. వాటిపైన కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా ప్రధా ముఖ్యంగా జర్నలిస్టులకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మూడే మూడు ఉన్నాయి. ఒకటి పక్కా ఇల్లు, ఇంటి స్థలాలు. రెండవది ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఆరోగ్య వైద్య ఆరోగ్య కార్డ్స్, హెల్త్ కార్డ్స్, ఆ తర్వాత పిల్లలు చదువుకోవడానికి ఉచిత విద్య అందించాలనేది ప్రధాన డిమాండ్గా ఉంది. వీటి మీద కూడా APUWJ జిల్లా కమిటీ కానీ రాష్ట్ర స్థాయి చేసిన పిలుపు మేరకు కూడా మనం ఎప్పటికప్పుడు పోరాటం చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వంలో కూడా గత ఎన్నికల ముందు కూడా జర్నలిస్టులకు ఇంటి స్థలాలు పక్కా ఇల్లు నిర్మిస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టారు. మేనిఫెస్టో పెట్టిన వాటిని వెంటనే అమలు చేయాలి. అంటే ఇప్పుడు ఐదేళ్ల తర్వాత లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో దాన్ని టేక్ ఓవర్ చేసి ఆ తర్వాత మేము ఏదో లిస్ట్ తయారు చేసాము, లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నాం అనేది హడావిడి చేసి ఆ తర్వాత ఎన్నికల తర్వాత వెళ్ళడం కాకుండా ఈ ఐదేళ్ల సమయం ఉంది కాబట్టి మేనిఫెస్టో పెట్టిన విధంగా అర్హులైన ప్రతి జర్నలిస్టుకి మూడు సెంట్లు ఇంటి స్థలము, పక్కా ఇల్లు నిర్మాణానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి జర్నలిస్టుకి కూడా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి, జర్నలిస్ట్ పిల్లలకు హండ్రెడ్ శాతం స్కూల్ ఫీజు రాయితీ ఇవ్వాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఇటువైపుగా ఈ దిశగా టీడీపీ ప్రభుత్వం వెళ్ళు ముందుకు వెళ్తుందని ఆశిస్తున్నాము. అవసరం అనుకుంటే అంటే రాబోయే అంటే ప్రతి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి. ఈ ప్రభుత్వం కూడా కొంత సమయం తీసుకున్న తర్వాత కూడా జర్నలిస్ట్ సమస్యల మీద ఇంకా నిర్లక్ష్యం చేసింది అనుకోండి, మనం ఉన్న జర్నలిస్ట్ సమైక్యతమై సమిష్టమై రాబోయే కాలంలో మన మన సమస్యల సాధన కోసం వివిధ దశల్లో శాంతియుత మార్గాల్లో ఆందోళన చేయడానికి కూడా మనం సిద్ధపడాల్సిందిగా కోరుతూ, అలాంటి సమస్య రాకోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, యువనేత మన నారా లోకేష్ గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి జర్నలిస్ట్ సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తూ.